గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఇప్పుడు ఈ 2025 సంవత్సరం, మనకి ఈ 2025 సంవత్సరం చివరిగా అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం. ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది, అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి, ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ ద్వాదశ రాశి వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది, ఏ ఏ రాశుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టు కనుక ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి, ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది. గురువు అందరికీ తెలిసిన విషయమే, ప్రతి 14 నెలల నుంచి 16 నెలలు 17 నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది. స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి, మనం ఓవరాల్గా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు. అలానే ఇప్పుడు 2025 సంవత్సరం మే నెలలో గురువు మార్పిడి జరిగింది. ఎక్కడి నుంచి? వృషభ రాశి నుంచి మిథున రాశికి. అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి, ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు. అలాగా పరిగణన తీసుకున్నట్టయితే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ 18వ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది. ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే 45 రోజులు ఉంటాడు. మళ్ళీ డిసెంబర్ 5, 2025 సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటారు. దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించేటువంటి నెల ఈ ఒక 40 రోజుల సమస్య కాదు. ఇక్కడ ఈ 40 రోజులతో బేస్ చేసుకొని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రానటువంటి 2026 సంవత్సరం వరకు కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశీలన తీసుకున్నట్టయితే కనుక ముందుగా ద్వాదశ రాశుల్లో ఒకటి కుంభరాశి. ఈ కుంభరాశి అనగానే బ్లూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. అందరిలోనూ ఆందోళన ఉంటుంది, అందరిలోనూ ఎప్పుడెప్పుడు అని ఆహ్లాదకరంగా వినాలి అని ఉంటుంది. ఎందుకో తెలియదు కానీ కుంభరాశి వాళ్ళకి మూలిగిన తాడిగా పడింది అన్నట్టుగా ఆల్రెడీ కుంభరాశిలో ఇప్పుడు కుజుడు రాహు ఉన్నాడు, దాంతోపాటు రెండో స్థానంలో శని ఉన్నాడు. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ గా ఇంకోటి ఏంటంటే స్కైలాబ్ పడ్డట్టుగానే మనకి మిథున రాశి నుంచి కర్కాటక రాశి వారికి కర్కాటక రాశిలోకి గురువు సంచారం అవుతుంది. దీనివలన అష్టమ గురు సంచారం అంటారు. ఈ అష్టమలో గురు రావడం అనేది ఈ కుంభరాశి వారికి కొంతమేర ఇబ్బంది అని చెప్పొచ్చు ఖచ్చితంగా. ఎలా అంటే నమ్మిన వాళ్ళు మోసం చేయడం, నమ్ముకున్న వాళ్ళు మోసం చేయడం, ఈ ఎవరిదైనా పార్ట్నర్షిప్ వ్యాపారం పెడితే నష్టపోవటం, దాంతోపాటు ఎక్కడో ఎవరో ఏదో చేస్తారని ఆశపడడం, ఇవన్నీ కూడా ఇంతేలే మన జీవితం అనుకునే దానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఎక్కడో దేవుని యొక్క అనుగ్రహం ఉంటుంది కదా, ఏదో ఒక గ్రహం అయితే మారుతూ ఉంటుంది మళ్ళీను. అలా మారినటువంటి గ్రహాల్లో ఒకటి శుక్రుని గ్రహం, అలా మారినటువంటి గ్రహాల్లో ఒకటి రాహు గ్రహం, రాహు కాదు కుజుడు. ఈ కుజుడు, బుధుడు, శుక్రుడు వీరి ముగ్గురు వీరిని కాపాడుతూ ఉంటున్నాడు. శని ఎట్లయితే రెండో స్థానంలో ఉన్నాడో గురువు ఎనిమిదో స్థానం ఉన్నప్పటికీ కూడా ఆ ఒక అశుభ దృష్టిని కొంతమేరైనా వెసులుబాటు చేసుకునే దానికి గురువు వెసులుబాటు అవ్వడు. కాబట్టి బుధుడు, శుక్రుడు, అలానే కుజుడు ఈ ముగ్గురు కూడా కొంతమేర వెసులుబాటు అని చెప్పొచ్చు. తీసుకునేటువంటి ఆలోచనలో ఒక క్షణం ఆగాలి, ఏదో జరుగుతుంది అని మనకు మనమే తెలియచేయటం. ఇక బుధుడు అయితే గనక ఎక్కడ ఉండాలి, ఏం చేయాలని తెలియజేయటం. ఇక శుక్రుడు ఉంటే ఎవరితో మాట్లాడితే మంచి జరుగుతుంది, ఎవరితో మాట్లాడకూడదు, నేను ఎక్కడ దెబ్బడిపోతాను అంటే ఇలాంటివన్నీ కూడా మనకి చైతన్యాన్ని ఇస్తూ ఉంటారు, కొంచెం స్లో అయినప్పటికీ కూడా. అప్పుడు ఈ మూడు బాగా మీకు కలిసి వచ్చే గ్రహాలు కాబట్టి ఈ యొక్క గురువు అష్టమంలో ఉన్నప్పటికీ కూడా అశుభం అనేది కొంచెం తక్కువ ఉంది అని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అంటే బాగా బండరాయి తగిలే కన్నా చిన్న గులకరాయితో ఎదురురాయితో పోతుంది అనమాట. అలాంటి అశుభం అనేది తొలగిపోతుంది, అది ఒకటి. రెండోది దాని తగ్గట్టుగానే శని కూడా రెండో స్థానం ఉన్నాడు కదా, అట్లా అది బద్ధకం ఇది బద్ధకం రెండు కూడా కలిపేస్తే చివరికి ఏముండదు, నెత్తిన గుమ్మడికాయ అన్నట్టుగా ఉంటది అనమాట. కాబట్టి కుంభరాశి వారికి కొంతమేర పర్వాలేదు, నట్టుకుంటూ పోతుంది, 45 రోజులే కాబట్టి ఇబ్బంది. కానీ డిసెంబర్ 5 నుంచి అయితే కొంచెం కోలుకునేది, ఎదురుగా మంచి ఢీకొనే దానికి ఆస్కారం ఉంటుంది మళ్ళీ మళ్ళీ. ఎందుకంటే అప్పుడు గురువు శుక్రుడు కూడా మారుతారు కదా. గురువు శుక్రుడు మారినప్పుడు ఏంటంటే మనకి పాజిటివిటీ ఎక్కువ వచ్చేదానికి ఉంటుంది, గురు బలం ఎక్కువ ఉంటున్నప్పుడు. ఎందుకంటే మళ్ళీ మిథున రాశిలోకి వస్తారు కదా గురువు, అప్పుడు బాగుంటుంది. కాకపోతే ఏ రంగంలో ఉన్నటువంటి సింహరాశి వారికి, ఏ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వారికైనా సరే మనకి గురు బలం యోగించేదానికి కానీ, గురువు ఇలా ఉండడం వల్ల మీకు జరిగే సిమ్టమ్ ఏంటంటే కనుక మోసపోవడం, నష్టపోవడం, ఇబ్బంది పడటం, పార్ట్నర్షిప్ వ్యాపారంలో లాస్ అవటం, ఇవన్నీ కూడా నడుస్తుంటాయి. ఇవన్నీ కూడా మీకు కాకుండా ఉండడానికి అన్ని రకాల రంగాల్లో ముందుకు రావడానికి అయితే ఖచ్చితంగా మీకు పరిహారం అయితే ఖచ్చితంగా చేయాలి. నవధాన్యాలు అని ఉంటాయి. ఈ నవధాన్యాలు తీసుకొని ప్రతిరోజు కూడా ఒక చిటికెడు తీసుకొని మనకి మనం దిష్టి తీసేసుకొని పారిన నీటిలో కానీ పొదలమైన చెట్లో కానీ వేయాలి. ఇంకో పరిహారం కూడా మీకు చెప్తా. దాంతోపాటు ఇంకొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇది కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి గ్రహాల పరంగా, నక్షత్రాల పరంగా, దశాంతదశ పరంగా కాకుండా అవి అలా కాకుండా వేరేలా జరుగుతుందంటే ఖచ్చితంగా మీ మీద మీకు తెలిసిన శత్రువులు, మీకు తెలియని శత్రువులు, మన పక్కనే ఉన్నటువంటి శ్రేయోభిలాషులు, బంధువులు, వీరందరితో పాటు ఎవరొకరు మన మీద పార్ట్నర్షిప్ కావచ్చు, మన మీద చెడు అనుమానం, చెడు క్రియలు, చెడు వ్యసనంతో మనం ఎక్కడ ఎదుగుతామని భయంతో వారు ఏదైనా మనమేం చేపించినారేమో, ఇది కూడా ఒకసారి గమనించుకోవాలి. ప్రతి వారి దాంట్లో గురువుగారు చెప్పింది జరగాలని అయితే ఉండదు. జాతకంలో ఉన్నది ఉన్నట్టుగా మీకు జరగదు. ఎందుకంటే మన మీద జాతకం తగ్గట్టుగా మనం ఉండట్లా, మన మీద ఏదో చెడు క్రియ జరుగుతుంది. అలా జరిగితేనే మనం జీవితంలో ఎదగలేం ముందుకి. సరైన సమయాన్ని సరైనటువంటి అవగాహన మనకు రాదు, సరైన నిర్ణయం తీసుకోం. కాబట్టి మీలో ఏదైనా విషయం అంటే మీలో ఏదో చెడు జరుగుతుందని నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి మీకున్నటువంటి లోపం వల్ల పరిష్కార మార్గం కూడా మీకు చూపించడానికి ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రతి ఒక్కరు కూడా మూర్ఖంగా అలా ఉండకుండా మన గ్రహస్థితి బాగాలేదు అసలుకే, కాబట్టి అందరూ కూడా జాగ్రత్త పడాలి. మీ సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళండి. మీకు ఇంకేమైనా లోపాలు ఉన్నాయా, మీ మీద చెడు ప్రయత్నం జరిగినాయా, ఇవన్నీ కూడా గమనించుకోవాలి. ఈ రోజుల్లో ఎవరు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి మీరు అందరూ కూడా వెళ్ళేసి మంచి సానుకూల వాతావరణం కావాలి. కాబట్టి మీకు స్ట్రెస్ఫుల్ అనేది లేకుండా చేసుకోవాలంటే మంచి గురువుని సంప్రదించండి. మీకు అన్ని రకాలుగా మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు కుంభరాశి వారు కూడా. అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారు అయితే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలు ముఖ్యంగా అవసరం కదా. ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం. అవి ఎందుకు అత్యవసరం అంటే కనుక దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ఆ ఒక ధ్యానంలో ఉండడం వలన మనము పూజ, యజ్ఞ, యాగ, హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్టదైవానికి, కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచార ప్రకారం కొన్ని ఉంటాయి. అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకి నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు, గురువు నీచంలో ఉన్నా, గురువు ఎట్లా ఉన్నా కూడా వక్రంలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమేర తగ్గినా కూడా 360 డిగ్రీ నుంచి 15-30 డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు బలం తగ్గుతుంది. అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారు అయితే కనుక ఎల్లో సఫైర్ అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది. మీ అందరికీ మాక్సిమం తెలుసుంటుంది. కనక పుష్యరాగం అని ఉంటుంది. ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే కనుక వాళ్ళకి వైట్ సఫైర్ అని ఉంటుంది. అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫైర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది. దాంట్లో చంద్రుడు, శుక్రుడు, అలానే గురువు, బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది. కాబట్టి ఎక్కువగా వైట్ సఫైర్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి. అందులో మీ యొక్క పర్సనల్ హరస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫైర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికొస్తుంది. 2.5 నుంచి 3 క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. చూపుడు వేలికి, కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి. అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి, పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు, వెండిలో మాత్రమే చేయించుకొని ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం కనుక పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది. ఆ గురువు ఏమేం పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములను ఉంటాయి. మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసి ఉంటాయి. ఈ పసుపు కొమ్ములు ఒక 2 లేదా 4, 3 తీసుకోకూడదు, 2 లేదా 4 కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం, తెల్లని వస్త్రం అంటే శుక్రుడితో సమానం, చంద్రుడు ఆధీనంలో ఉంటారు కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని 3 లేదా 2 లేదా 4 ఒకటి ముడుపులా కట్టాలి. దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి, దాంట్లో పోకలు ఒక్కలు అంటారు కదా అవి ఒక 2 వేయాలి, దాంట్లో గసగసాలు ఒక 2 గసగసాలు ఒక చిటికెడు వేయాలి, చిటికెడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి. ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా, ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం కులదైవం అలా ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో గనక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం గనక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి. అవి ఎలాంటి, మనం ఇందాక జాతకం అనుకున్నాం కదా, భార్యాభర్తల మధ్యన ఎడబాటు, పెళ్ళయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది. మరొక రెమెడీ ఏంటంటే ఈ పసుపు ఒక చిటికెడు, గంధం ఒక చిటికెడు, అలానే విభూతి ఒక చిటికెడు, అలానే మనకి ఇంట్లో పటం వేసుకుంటాం ముగ్గు అంటారు, ఆ ముగ్గు ఒక చిటికెడు, నాము అని దొరుకుతుంది, లేదంటే ఈ రోజు చాక్ పీస్ అని ఉంటది. ఈ చాక్ పీస్ ఒక లైడీ అంటే చాక్ పీస్ వచ్చేసి ఒక ట్రీస్ అనమాట, అంటే ఒక ముక్క, చాక్ పీస్ ఒక ముక్క, ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ పీస్ అయినా సరే మీరు దాంట్లో కట్టాలి. అలానే ఒక 11 రూపాయల కాయిన్స్, 5 రూపాయల కాయిన్స్, 10 రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు, 11 రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి. దాంట్లో కరివేపాకు ఉంటుంది, మనకి ఇళ్లలో అందరికీ తెలిసింది కరివేపాకు, కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి. ఈ కరివేపాకు కూడా కాకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటి ఏంటంటే కనుక గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైనదంటే శనగలు, గుగ్గిళ్ళు, పెసలు అనుకుంటారు. కాదు, గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు. ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనం మీకు తెలుసుంటది, గట్టిగా ఉంటే బఠానీలు, వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట. అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు. కాబట్టి ఆ బఠానీలు ఒక దోచెడు అంటే ఒక 20 గ్రాముల నుంచి 50 గ్రాముల బఠానీలు కూడా తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బ్లౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహద్వారానికి ముందు అలా కట్టాలి. ఆ సింహద్వారాన్ని కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది గురుబలం లేకున్నవారు, గురు ఉచ్చ స్థితిలో ఉన్నవారు, గురువు నీచ స్థితిలో ఉన్నవారు, గురు దశ నడిచేవారు, గురు అంతర్దశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం.